హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Seethampeta Manyam vlogs. నేనైతే ప్రస్తుతం ఐటీడీఏ అడ్వెంచర్ పార్క్లో నేను ఉన్నానండి. ప్రస్తుతం పర్యాటకులకి ఆకర్షణీయంగా ఉండడానికి కొన్ని ఏర్పాట్లు అయితే చేశారండి. అది మునుపటి కంటే ఇప్పుడైతే ప్రస్తుతం చాలా బాగుందండి. ఇంకా ముస్తాబ్ చేస్తున్నారు.
చూడండి, ఇక్కడ నుండి అయితే వ్యూ అయితే చాలా బాగుంది. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ స్తూపం అయితే కనబడుతూ ఉంది. నేనైతే ఎర్లీ మార్నింగ్ 9 o'clock అయితే ఈ పార్క్ రావడం జరిగిందండి. నేను పేపర్ లెక్స్లో నేను చూశాను. ఇదొక షూటింగ్ స్పాట్ అండి. సీతాకొక సిలుక సింబల్ అయితే ఇక్కడ పెట్టున్నారు. నాకు తెలిసి నైట్ టైం బాగుంటుంది అనుకుంటా ఒకవేళ లైటింగ్ పెడితే. కూర్చోటానికి ఇవన్నీ డబ్బగడ్డలు అయితే పెట్టారండి. I mean కడుతున్నారు, ఇంకా అల్లినట్టున్నారు కొత్తగా. ఇటువైపు మనం వెళ్తే చిన్నపిల్లలు ఆడుకోవటానికి ఇవన్నీ అయితే పెట్టారండి లెఫ్ట్ సైడ్. నేను పార్క్ చాలాసార్లు వచ్చానండి, కానీ నేను వీడియో అయితే ఎప్పుడు రికార్డ్ చేయలేదు. ఇది నేను ఫస్ట్ టైం రికార్డ్ చేస్తున్నాను. 5D theatre అని కనబడుతుంది కదా, మనం ఇలాగ వెళ్తే మనకి LCD అదే కనబడుతూ ఉంది కదా. ప్రతి సండే అయితే ఇక్కడ ఈవెంట్ జరుగుతుందండి. వచ్చే విజిటర్స్ డ్యాన్స్ చేస్తారు, పాటలు వేస్తారు, చాలా ఆర్భాటంగా ఉంటుంది. చాలా చక్కగా ఇక్కడైతే కనెక్ట్ చేస్తారు. ప్రతి ఒక్కరు చిన్న చిట్కా పెద్దవాళ్ళు అందరూ ఇక్కడ డ్యాన్స్ చేస్తారండి సరదాగా. మనము అదే లెఫ్ట్ సైడ్ మనం చూస్తే 5D theatre కనబడుతుంది. అది ఓపెన్లోనే ఉంటుందండి, ఎవరైనా వెళ్ళి చూడొచ్చు. టికెట్ ఎంతో మనకు తెలియదు, దగ్గరికి వెళ్తే మనకు కనబడుతుంది. మరి నేను మీకు చూపిస్తానులేండి. ఇది వచ్చేసి బంగీ జంప్ అండి. ఇక్కడ బంగీ జంప్ చేస్తారు, అది కనబడుతుంది కదండి, అది క్లైంబింగ్ వాల్ అండి. ఈ రైట్ సైడ్ వచ్చేసి ఇది కమాండో నెట్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ అయితే పెట్టున్నారండి. చూద్దాం ఆ రేట్లు ఏంటో. క్లైంబింగ్ వాళ్ళకి 60 rupees, bungee jump 60, up to 60 kg వరకేనండి. అదే బిలో 60 kg వరకు మాత్రమే. కమాండో నెట్ అయితే ఈ విధంగా ఉంది. అంటే కమాండో అంటే పోలీసులా? ఓకే. ఇక్కడైతే సిట్టింగ్కి ఏర్పాటు చేశారు. ఐటీడీఏ Seethampeta అని ఉంటుంది, ఎవరన్నా సేద తీర్చుకోవడానికి.
కిందకు వచ్చేసరికి ఇదొక, దీన్ని ఏమంటారు నాకైతే తెలీదు, పేరు కనబడలేదు, దగ్గర వెళ్తే కనబడేది. మరి అదొకసారి ఎక్కానండి, నా ప్రయాణం పోయేటట్టు అనిపించింది, ఇంకెప్పుడు ఎక్కకూడదురా నాయన అన్నట్టు అనిపించింది. ఇటువైపు చూస్తే మనకి రేసింగ్ సంబంధించింది ఉందండి, ఏటీవీ అని. అది 300 రూపీస్ అంట. ఇది కనబడుతుంది కదా, ఇదొకటి ఏటీవీ 300 రూపీస్ అని. ఇదొక షూటింగ్ స్పాట్ అండి. ఇది లవ్ సింబల్ అయితే పెట్టున్నారు ఇక్కడ, లవర్స్కి అయితే సూట్ అవుద్ది ఇది. కేవలం ఇవన్నీ ఫోటో షూట్ కోసమే ఏర్పాటు చేశారండి కొన్ని షూటింగ్ spots అనేది. ఇదొకటి షూటింగ్ స్పాట్ అండి, ఇదొకటి ఫోటో షూట్ కోసం ఏర్పాటు చేసినట్టున్నారు ఇది కూడాను. ఇది చూడండి, ఇదొకటి షూటింగ్ స్పాట్ అన్నట్టు ఇదొకటి పెట్టున్నారు గేట్ లాగా. ఇప్పుడు మనం రైట్ సైడ్ వెళ్తున్నాము, ఎవరు లేరండి. ఇప్పుడు చూడండి, ఐటీడీఏ టూరిజం Seethampeta అని ఉంటుంది, కారు అయితే పెట్టున్నారు. ఫోటో కోసం పెట్టున్నారో లేకపోతే ఇక్కడ రేసింగ్ అయితే ఉంటుందో తెలియదు, కానీ కారు అయితే పెట్టున్నారు. ఇలా మనం చుట్టూ మనం నాకు తెలిసి ఒక బైక్ ఉండేది, మరి ఆ బైక్ అయితే కనిపించలేదు. ఇలా మనం ఇక్కడైతే ఒక రౌండ్ అయితే వేయొచ్చు, అది 300 రూపాయలు అంట. ఆ బస్సు కనబడుతుంది కదా, ఆ లోపల వెళ్ళి మనం వెళ్ళాలి. డ్రైవింగ్ వస్తేనే, లేకపోతే అట్లా వెళ్ళి పడిపోవడమే. ఇక్కడైతే మనం చూస్తే హ్యాంగింగ్ బ్రిడ్జ్ కనబడుతూ ఉంది. ఈచ్ పర్సన్ 20 రూపీస్. నాకైతే కళ్ళు తిరిగేద్దాము, ఇంకెప్పుడు నేనైతే ఎక్కలేదు, కానీ బాగుంటుందండి. ఏదైనా మనం ఎక్స్పీరియన్స్ చేయాలండి. ఇక్కడ కూడాను షూటింగ్ స్పాట్ ఇది ఒకటి, ఇక్కడ వెళ్ళి మనం తీసుకోవచ్చు. గగన్ విహార్ అని ఉంటుంది చూడండి, ఇది కూడాను షూటింగ్ స్పాటే, బాగుంటుంది ఫోటో షూట్ కోసం. అక్కడైతే పారా మోటరింగ్ చేసేవాళ్ళు. ఇక్కడ వచ్చేసి కొన్ని సైక్లింగ్ ఉంటుందండి. ఇక్కడ నుండి ఆ చివరికి మనం సైక్లింగ్ చేయాలి. నేను ఇది కూడా ఒకసారి ఎక్కాను, బాగుంది ఎక్స్పీరియన్స్, కానీ నాకు కళ్ళు తిరిగింది. వినూత్న విహార్ అని ఉంది. స్లో సైకిల్ అయితే 40 రూపీస్ అంట. చూడండి, ఐటీడీఏ వారు మనకి కొన్ని బోర్డు అయితే పెట్టున్నారు, ఎంతెంత అమౌంట్ అనేది ఇక్కడ పెట్టున్నారండి. చదివే నాకు ఓపిక లేదు కూడాను, మీరే చదవండి. ఈ చివరి నుండి ఆ చివరికి మనం తొక్కాలండి, తొక్కితేనే వెళ్తుంది, లేకపోతే ఆగిపోద్ది మధ్యలోనే. తొక్కాల్సిందే, కాలు పీకినా ఆగకూడదు మరి, లేదంటే కింద పడిపోతాం అంతే. ఇక్కడైతే చిన్నపిల్లలకు సంబంధించింది పెట్టున్నారండి. చిన్నపిల్లలకే, పెద్దోళ్ళు కాదు, మళ్ళీ పెద్దోళ్ళు ఎక్కిపోగలరు. ఇక్కడ పెట్టున్నారు. గైరో 50, కిడ్స్ బోటు 30 రూపీస్ ఏవో పెట్టున్నారు. ఒకసారి నేను ఎక్కానండి బండి మీద, ఆడేమో కింద పడేశాడు నాకు. ఆడేదో గేర్లు వేస్తాడు, మనం పట్టుకోలేము, కింద పడిపోతాము.
అటువైపు చూస్తే అది కూడా నువ్వు కళ్ళు తిరిగేస్తుంది, మొత్తం కింద మీద ఊపేస్తుంది మనల్ని. తినేసి ఎక్కామనుకో వాంతులు అయిపోద్ది కూడాను, అలా ఉంటుంది. ఇది మనం ఎక్కామనుకో, ఇది కనిపిస్తుంది కదండి, రౌండ్ రౌండ్ తిప్పేస్తుంది మనల్ని, కింద మీద కింద మీద. కావాలనే వాళ్ళు తిప్పేస్తారండి. ఇది వచ్చేసి చిన్నపిల్లలు స్విమ్మింగ్ పూల్ అండి. ఇగో పెద్ద పెద్ద బోట్లు ఉన్నాయి, మరి చిన్నపిల్లలు కదా, ఆ మాత్రం ఉండాలి. ఇప్పుడు మనం ఇంకో వైపు వెళ్దాం, వాష్రూమ్ వైపు వెళ్దాం. ఇప్పుడు ఏమేమి పెట్టున్నారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి జెంట్స్ బాత్రూమ్ ఉంటుంది. పార్క్ వచ్చిన వాళ్ళు ఎమర్జెన్సీ అయితే అటువైపు వెళ్ళడమే. రైట్ సైడ్ వచ్చేసి గర్ల్స్ వాష్రూమ్ పెట్టున్నారు. శౌర్య వ్యూహార్ ఇక్కడ మనం చూస్తే అమ్మో, ఇక్కడైతే ఆర్చరీ ఉంటుంది. ఆర్చరీ కాదు ఆర్చరీ. ఇక్కడైతే షూట్ చేయడమే, గన్నుతో ఉంటుంది. అలాగే వీలో ఏమంటారు అది, ఆర్చరీతో మనం వేయొచ్చు. ఇక్కడ నుండి ఒకసారి వ్యూ చూద్దాం, చాలా అయితే బాగుంటుంది. వావ్ సూపర్ అండి. చుట్టూ చెట్లు, మధ్యలో నీళ్ళు, హైలైట్ అబ్బా. వ్యూ అయితే చాలా బాగుంది. ఎవరైనా ఈ అడ్వెంచర్ పార్క్కి విజిట్ చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఒకసారి. వరస్ట్ ఆర్ గుడ్ ఏదో ఒకటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగుందా బాగలేదా, నచ్చిందా నచ్చలేదా, ఎలా ఉంది, ఎలా ట్రీట్ చేస్తున్నారు, స్టాఫ్ మనల్ని బాగా చూసుకుంటున్నారా లేదా, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే మనం చూడొచ్చు బోటింగ్ సెక్షన్ అండి. 70 రూపాయలు ఏవో పేర్లు ఉన్నాయండి. మోటార్ బోటు అవి ఇవి కనబడుతూ ఉంది. ఇక్కడ నుండి అయితే బోటింగ్ చేస్తారు. నెక్స్ట్ చాలామంది వెడ్డింగ్ షూట్లకు వస్తున్నారండి. చూడండి ఇక్కడ బోట్లు ఉన్నాయి, రకరకాల బోట్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్లు ఏమో నాకు తెలిసి. ఇక్కడైతే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైము చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ 8 లోపు అయితే బాగుంటుంది. ఇది ఒక షూటింగ్ స్పాట్ అండి. ఇక్కడైతే చాలామంది వెడ్డింగ్ షూట్లు అయితే పెట్టుకుంటారు. మంచి లొకేషన్ కదా. ఇంకోసారి అయితే వచ్చేసాను, చిన్నపిల్లలు ఆడుకునే ప్లేస్ వైపు అయితే నేను వచ్చేసాను. చిన్నపిల్లలు వస్తే ఇంకా ఇంటికి వెళ్దామన్నా విడిచిపెట్టరేమో అలా ఉంటుంది. తాగునీరు కూడా ఏర్పాటు చేశారండి, డ్రింకింగ్ వాటర్. మనం వెళ్ళిపోతున్నామండి. Thank you, visit again. ఇంకోసారి వస్తే మళ్ళీ మళ్ళీ రండి అంటున్నారు. ఇంకేటో వస్తాం, ఫ్రీగా టికెట్ ఇస్తారు మరి. ఈ ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్ని ఇంకా ముస్తాబ్ చేస్తున్నారు. సందర్శకులకి ఆకర్షణీయంగా ఇంకా ఇలాంటి షూటింగ్ స్పాట్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలు రావచ్చు, విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మన వీడియోస్ని నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాడికి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మన వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా కృతజ్ఞతలు.
Audio Jungle.